హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త, కేటీఆర్ హరీష్ రావు అరెస్టు, తీవ్ర టెన్షన్లో కేసీఆర్ అండి. సో ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వాలంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకున్న నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ ముందుగా మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మనం వివరాలకైతే అయితే వెళ్ళిపోతాం. తెలంగాణలో సంచలనం సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో త్వరలో మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావులకు పోలీసులు నోటీసులు ఇచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఈ కేసులో రోజుకో సంచలనం అయితే బయటికి వస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ ట్యాపింగ్ కేసులో ఐదుగురు నేతలు, మాజీ మంత్రులు కీలకంగా వ్యవహరించినట్లు తెలుస్తుంది. టాస్క్ ఫోర్స్ మాజీ చీఫ్ రాధాకృష్ణన్ అలాగే విచారణలో ఆ ఐదుగురు పేర్లు బయటకు వచ్చినట్లుగా సమాచారం. బీఆర్ఎస్ హయాంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్లో ఐదుగురు నేతలు కీలకంగా వ్యవహరించినట్లు చెప్తున్నారు. ఇందులో ప్రమేయం ఉంది అని భావిస్తున్న మాజీ మంత్రి కేటీఆర్కి పోలీసులు నోటీసులు ఇచ్చే ఛాన్స్ ఉందండి. సో అలాగే మాజీ మంత్రి హరీష్ రావు, సంతోష్ రావు, ఇక నవీన్ రావు, ఇదే విధంగా ఎర్రబెల్లి దయాకర్ రావుకి కూడా నోటీసులు ఇస్తారని తెలుస్తుంది. టాస్క్ ఫోర్స్ మాజీ బాస్ రాధాకృష్ణ రావు స్టేట్మెంట్లో ఈ నేతల పేర్లు బయటికి వచ్చాయండి. సో ఈ విధంగా అయితే పోలీసులు కూడా రాజకీయ నేతల అక్రమ సంబంధాలను వాటిని కూడా ఈ విధంగా నేరాలు నిరూపించేందుకు, అక్రమాలకు సంబంధించిన నేరాలు నిరూపించేందుకు అవసరమైన ఆధారాలను అయితే సేకరిస్తూ ఉన్నారు.